ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ 79వ స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్య్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వాతంత్య్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేస్తూ నేటి తరాల బాధ్యతపై ఎమ్మెల్యే ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ దేశభక్తితో ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
भारत माता की।